దీపావళి పండక్కి భానుమతి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని సొంతూరికి వెళ్ళడానికి రెడీ అవుతారు. పక్కన బుజ్జిగాడితో మాట్లాడుతూ ఉంటుంది భానుమతి. ఇంకా ఎప్పుడు వెళ్తాం బామ్మ అని అడుగుతుండగా వెళ్దాం పదరా అని అంటూ ఉంటుంది భానుమతి. పదండి అందరం బయలుదేరదాం అని భానుమతి అంటూ లేచి నిలబడుతుంది. ఆగండి నానమ్మ, తను వస్తుంది, తను రావాలి కదా అని అంటూ ఉంటాడు గౌతమ్. తన ఇంకెవర్రా అని భానుమతి అంటూ ఉండగా అప్పుడే అక్కడికి అహల్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అహల్య నానమ్మ అని గౌతమ్ అనగానే ముఖం చిట్లిస్తుంది భానుమతి. పండక్కి శుభప్రదంగా ఊరికి బయలుదేరితే తనెందుకురా అని అనేస్తుంది భానుమతి. దాంతో హట్ అవుతాడు గౌతమ్. అదేంటి నానమ్మ అలా మాట్లాడుతున్నావు, తను రాకూడదా రావద్దా అని గౌతమ్ అంటూ ఉండగా తను ఎవరనొస్తుంది, అక్కడ ఏమని చెప్తావు, ఏ అర్హతతో తను అక్కడికి వస్తుంది అని గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు అర్జున్ ప్రసాద్ అదేంటమ్మా అలా మాట్లాడతావు, తను కూడా ఈ ఇంటి కోడలే కదా అని అడిగేస్తాడు. అప్పుడు భానుమతి మీరు తనని ఇంటి కోడలుగా అంగీకరించనంత మాత్రాన నేను అంగీకరించలేదు, తను మన ఇంటి కోడలు కాదు అని భానుమతి తేల్చి తెగేసి చెప్పేస్తుంది. అదేంటత్తయ్య, తను మన ఇంటి కోడలే కదా, గౌతమ్ అహల్యని పెళ్లి చేసుకుని వచ్చాడు కదా, అలా అనడం భావ్యం కాదు కదత్తయ్య అని అంటూ ఉంటుంది సుభద్ర. తను మన ఇంటి కోడలు కాదు, అయినా దీపావళి పండగ పూట ఎవరో అనామకురాలు మన ఇంటి ధనలక్ష్మి పూజని చేస్తానంటే నేనెలా ఒప్పుకుంటాను అని అనడంతో గౌతమ్ విసుక్కుంటాడు. సరే ఇక బయలుదేరండి అని కోపంగా అనేస్తాడు గౌతమ్. అప్పుడు అనామిక అదేంట్రా నువ్వు మాతో పాటు రావా అని అడుగుతూ ఉంటుంది. నా భార్యని వదిలేసి నేనెలా వస్తానక్క అని అనేస్తాడు గౌతమ్. అహల్య మాటలకి షాక్ అవుతుంది. ఇక భానుమతి అహల్య రావడానికి ఒప్పుకుంటుందా? అక్కడ అహల్య చేతుల మీదుగా ధనలక్ష్మి పూజ జరుగుతుందా? అక్కడ అహల్యకి ఎదురయ్యే ప్రమాదాలేంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.